ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై రాయి దాడి కేసులో టీడీపీ నేత బోండా ఉమా స్పందిస్తున్న తీరు మాత్రం కాస్త చిత్రంగానే ఉంది. దాడి జరిగిన రోజు ఒకలా మాట్లాడారు, ఆ తర్వాత ఏబిఎన్ వద్ద మరోలా మాట్లాడారు, ఈరోజు ఇంకోలా మాట్లాడుతున్నారు బోండా ఉమా. ఈ మూడు కలిపి చూస్తూ ఉంటే బోండా ఉమాకు ముందే ఇన్ఫర్మే ఇన్ఫర్మేషన్ ఉందా అన్న అనుమానం అయితే ఎవరికైనా కలుగుతుంది. దాంతోపాటు పదే పదే ఒక కుల ప్రస్తావన కూడా తెస్తూ ఉన్నారు. బీసీ అయిన యువకుడిని పట్టుకున్నారు, ఇదో మరో కోడికత్తి డ్రామా అంటూ కూడా బోండా ఉమా మాట్లాడుతున్నారు. ఇక్కడ గమనించాల్సింది ఏంటి అంటే బీసీ కావచ్చు, ఓసీ కావచ్చు, రెడ్డి కావచ్చు, కమ్మ కావచ్చు, ముఖ్యమంత్రి మీద ఒక వ్యక్తి రాయి వేశారా లేదా అన్నదే కీలకం. కానీ ఫలానా కులానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి అతడు ముఖ్యమంత్రి మీద రాళ్లతో కొట్టినా, ఏకంగా ముఖ్యమంత్రిని చంపేందుకు ప్రయత్నించినా అతడి మీద చర్యలు తీసుకోకూడదు అన్న ఆర్గ్యుమెంట్ అయితే ఎవరు చేసినా కరెక్ట్ కాదు. చంద్రబాబు నాయుడు మీద రాళ్ళ దాడి జరిగినా, పవన్ కళ్యాణ్ మీద జరిగినా ఎవరెవరు రాయేస్తారు కాబట్టి అతని కులం అది, అతని మతం ఇది కాబట్టి అతని మీద యాక్షన్ తీసుకోకూడదు అనడం మాత్రం కరెక్ట్ కాదు. పైగా సరే ఎస్సీలు కావచ్చు, బీసీలు కావచ్చు, వెనుకబడిన వర్గాల వాళ్ళు కావచ్చు, వాళ్ళ నుంచి వెనక ఉండి ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళు ఎవరు అన్నది కూడా చాలా కీలకమైన అంశమే. వాళ్ళకున్న అవసరాలు, ఆర్థిక ఇబ్బందుల్ని దృష్టిలో ఉంచుకొని కొందరు వాళ్ళను వాడుకునే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. ఆ కోణాన్ని కూడా తప్పనిసరిగా వెలుగులోనికి తీసుకురావాలి. కాబట్టి ముఖ్యమంత్రి మీద దాడి చేసింది ఒక సామాజిక వర్గం యువకుడు కాబట్టి అదంతా బీసీలకు ఆపాదిస్తాం, ఆ కులానికి మొత్తం ఆపాదిస్తాం కాబట్టి చర్యలు తీసుకోకూడదు అనడం మాత్రం ఎవరు ఎప్పుడే ఏ పరిస్థితుల్లో ఎలాంటి ఆర్గ్యుమెంట్ చేసినా అది తప్పే. ఇక బోండా ఉమా తీరు చూస్తే తొలి రోజు ఆయన ఏమన్నారు, ఇదంతా ఒక కోడికత్తి డ్రామా డ్రామా సానుభూతి కోసం ఎన్నికల సమయంలో అని అప్పుడు మాట్లాడారు. ఆ తర్వాత బోండా ఉమాకు అనుచరుడైన దుర్గారావుని ఎప్పుడైతే పోలీసులు అదుపులోనికి తీసుకున్నారో వెంటనే బోండా ఉమా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. అజ్ఞాతంలోనికి వెళ్ళిపోయి ఆ రోజు సాయంత్రం ఏబిఎన్ ఆంధ్రజ్యోతితో ప్రత్యేకంగా మాట్లాడారు. అసలు ఈ దాడికి నాకు ఏంటి సంబంధం, ఆ పక్కనే ఉన్న అన్నా క్యాంటీన్ తీసేశారు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత, ఆ కోపంతో సదరు వ్యక్తి కొట్టాడు, రాయి విసిరాడు అంటూ ఏబిఎన్లో స్వయంగా బోండా ఉమానే చెప్పారు. కానీ అప్పటికి పోలీసులు ఎవరికి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు. ఫలానా వ్యక్తిని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నాం, వాళ్ళు ఇలాంటి విషయాలు చెప్పారని కూడా ఎక్కడా చెప్పలేదు. కానీ బోండా ఉమా మాత్రం అన్నా క్యాంటీన్ ఎత్తేశారు కాబట్టి రాళ్ల దాడి చేశారు అని చెప్పేశారు. అంటే సదరు వ్యక్తి రాయి దాడి చేసింది నిజమని బోండా ఉమానే అంగీకరించారు. అంతకుముందు మాత్రం ఇదంతా జగన్మోహన్ రెడ్డి చేయించుకున్నారు, vellampalli srinivas కేశినేని నాని కలిసి చేసిన ఒక డ్రామా అంటూ మాట్లాడారు. కానీ ఆ తర్వాత ఆయనే అన్నా క్యాంటీన్ ఏదో ఒక కారణం, ఒక ముఖ్యమంత్రి మీద, జగన్మోహన్ రెడ్డి మీద కావచ్చు, చంద్రబాబు నాయుడు మీద కావచ్చు, పవన్ కళ్యాణ్ మీద కావచ్చు, ఆయన వ్యతిరేకులకు చాలా కారణాలు ఉంటాయి వాళ్ళ మీద వ్యతిరేకత పెంచుకోవడానికి. ఆ మాత్రం దానికే రాళ్ల దాడి చేసినా తప్పేమి కాదు, చంపేసినా తప్పేమి కాదు అన్నట్టుగా ఎవరు మాట్లాడినా తప్పే. మొన్నేమో ఏబిఎన్ దగ్గర అన్నా క్యాంటీన్ ఎత్తేసారు కాబట్టి రాయి దాడి చేశారని ఇదే బోండా ఉమా అంగీకరించారు. అంటే ఈయనకు పక్కా ఇన్ఫర్మేషన్ ఎక్కడో ఉంది, ఎందుకు రాయి దాడి చేశారు, ఎందుకు రాయితో కొట్టారు అన్న దానిపైన కూడా ఈయనకు స్పష్టత ఉంది. కానీ ఈ రోజు మళ్ళీ ఈరోజు ప్రెస్ మీట్ పెట్టిన బోండా ఉమా గత రాత్రి వందలాది మంది పోలీసులు ఆయన్ని అరెస్టు చేసేందుకు వెళ్ళారు ఏమో కానీ పోలీసులంతా చుట్టుముట్టగానే దాదాపు ఒక వెయ్యి మంది కార్యకర్తలను అడ్డు పెట్టుకొని విద్యుత్ సరఫరా ఆపేసి అజ్ఞాతంలోనికి తప్పించుకొని వెళ్ళిపోయారు చీకట్లోనికి బోండా ఉమా. ఈరోజు మీడియా ముందుకు వచ్చారు. మీడియా సమావేశంలో మళ్ళీ అదే ఆరోపణలు. ఇది కూడా ఒక కోడికత్తి డ్రామానే. జగన్మోహన్ రెడ్డి తప్పుడు కేసులు పెడుతున్నారు, అమాయకుల్ని చిత్రహింసలు పెడుతున్నారు పోలీస్ స్టేషన్లో పెట్టి, అటు చేసి అటు చేసి ఇటు చేసి నన్ను కూడా ఇరికించాలనుకుంటున్నారు. నా మీద తప్పుడు కేసులు పెడితే మాత్రం జూన్ నాలుగు తర్వాత పోలీస్ అధికారులపైన కూడా ఇదే తరహాలో చర్యలు ఉంటాయి, వాళ్ళపైన కూడా కేసులు పెడతాం, జైలుకు పంపిస్తామని వార్నింగ్ ఇచ్చారు. అంటే బోండా ఉమా ఓవరాల్గా చెప్తుంది ఏంటంటే, ఫస్ట్ ఏమో ఇది కూడా ఒక డ్రామా జగన్మోహన్ రెడ్డి చేయించుకున్నారన్నారు. ఆ తర్వాత లేదు పలానా కారణంతో సదరు వ్యక్తి కొట్టాడు అని బోండా ఉమానే చెప్పారు. మళ్ళీ ఈరోజు కూడా డ్రామా అని అంటున్నారు. సో బోండా ఉమా వ్యవహార శైలి అయితే అనుమానాస్పదంగానే ఉంది అన్న అభిప్రాయం వ్యక్తం అవడానికి ఆయన చేస్తున్న ఈ వ్యాఖ్యలే కారణం. నేరుగా తప్పు చేయనప్పుడు ఎదుర్కొనేందుకు సిద్ధపడకుండా ఆయన తప్పించుకొని కూడా తిరుగుతూ ఉన్నారు, కారణాలు ఏమైనప్పటికీ కూడా. సో బోండా ఉమాకు సంథింగ్ ఈ కేసుతో ఏదో లింక్ ఉంది అని వైసీపీ చేస్తున్న ఆరోపణలకు వివిధ సందర్భాల్లో మాటలు మారుస్తూ బోండా ఉమా చేస్తున్న వ్యాఖ్యలు కూడా ఊతమిస్తున్నాయి.